ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. సూర్యుడి గురుత్వాకర్షణ శక్తి ఆవహించడం వల్ల భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది. ఈ రెండిటి మధ్య శూన్యాకాశమున్న సూర్యుడి ఆకర్షణ శక్తి ఆ శూన్యం నుండి ప్రయాణం చేసి భూమి మీద ప్రభావం చూపిస్తూ ఉంది. కనపడని శక్తి శూన్యంలో ఉంటూ కనపడే పదార్థం ద్వారానే తన ఉనికిని చూపిస్తుంది. అంటే పదార్థం లేకుండా శక్తి యొక్క ప్రభావం మనం చూడలేము. శక్తి మరియు పదార్థముల మధ్య ఉన్న సంబంధాన్ని మంత్రపుష్పంలో చక్కగా వివరిస్తాడు. దాని లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. దీని వివరణకు madhupatham యూట్యూబ్ ఛానల్లో ఉంది. శక్తి పుట్టదు, చావదు, కానీ మార్పు చెందుతుంది అని మొట్టమొదట చెప్పింది భగవద్గీత. దీనికే శక్తి మార్పిడి సిద్ధాంతం అని పేరు పెట్టింది ఆధునిక విజ్ఞాన శాస్త్రం. చనిపోయిన వ్యక్తి శరీరం నుంచి ఆత్మ వెళ్ళిపోయి ఇంకో మనిషిగా మళ్ళీ పుట్టడం మరియు పూర్వజన్మ జ్ఞాపకాలు కలిగి ఉండడం అంటే పునర్జన్మ సాధ్యమా? మరియు పరకాయ ప్రవేశం అంటే మరణించకుండానే ఆత్మ ఇంకో శరీరంలోకి ప్రవేశించడం, మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుందా? అంటే ఇవి రెండూ సాధ్యం కాదు. ఆత్మ కూడా అన్ని శక్తులలాగే ఒక శక్తి. శక్తికి పునర్జన్మ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, రాయిని విసిరినప్పుడు మనిషి శరీరంలోని కండర శక్తి మనిషి శరీరాన్ని విడిచి రాయి శరీరంలోకి ప్రవేశించి రాయి కదులుతూ ముందుకు పోతుంది. అంటే మనిషి శరీరంలోంచి రాయి శరీరంలోకి శక్తి మార్పిడి జరిగింది. కదులుతున్న మనిషికి మనసు ఉంటుంది, కానీ కదులుతున్న రాయి శరీరానికి మనసు లేదు. ఇది శక్తికి కలిగే మనసు లేని పునర్జన్మ. ఇక రెండవది, తల్లిదండ్రుల కలయిక వల్ల తల్లి గర్భంలో ప్రవేశించిన పిండం అనేది తల్లిదండ్రుల తరిగిన ప్రాణశక్తికి మనిషి శరీరంతో కలిగిన పునర్జన్మ. ఇది శక్తికి ప్రాథమిక మనసు కలిగి ఉన్న జన్మ. మనిషి పుట్టినప్పటి నుండి చివరి క్షణం వరకు ప్రాణశక్తి నిరంతరంగా తరిగిపోతూ విశ్వశక్తిలో కలిసిపోతూ ఉంటుంది. ఉదాహరణకు గడియారంలో ఉన్న బ్యాటరీ యొక్క రసాయన శక్తి నిరంతరంగా పనిచేస్తూ కరిగిపోతూ ఆ గడియారంలోనే ఖర్చయిపోతూ ఉంటుంది. కానీ ఆ బ్యాటరీ దాటి బయటికి రాదది.
కాబట్టి మరణించే సమయంలో ఆ మనిషి ప్రాణశక్తి ఒక ముద్దగా బయటికి వెళ్ళిపోదు. అలాగే మరో మనిషి లేదా పశువు లేదా క్రిమి కీటకాదుల శరీరంలోకి మాత్రమే ప్రవేశిస్తుంది అనలేము. విసిరిన రాయిలోకి కండరశక్తి గతిశక్తిగా మారి ప్రవేశించినట్లుగా ప్రాణశక్తి చేస్తున్న పనుల ద్వారా ప్రాణం ఉన్నా లేదా ప్రాణం లేని వస్తువులలోకి కూడా అది ప్రవేశించవచ్చు. చనిపోయిన వ్యక్తికి జ్ఞాపకాలు భద్రపరిచే మెదడు కూడా శరీరంతో పాటు నశించిపోతుంది. కాబట్టి అతని జ్ఞాపకశక్తి కూడా ఆ శరీరంతో పాటే నశించిపోతుంది. సముద్రంలో లేచిన అల సముద్రంలోనే కలిసిపోయిన తర్వాత మళ్ళీ అదే అలను పట్టుకోవడం ఎంత అసాధ్యమో, మనిషి చనిపోయిన తర్వాత మనిషి ప్రాణశక్తికి జ్ఞాపకశక్తితో కూడిన పునర్జన్మ కలగడం అంతే అసాధ్యం. పరకాయ ప్రవేశం అంటే ఒక ఆత్మ తన శరీరాన్ని విడిచి చనిపోయిన ఇంకో శరీరంలోకి వెళ్ళడం. అలా వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం జరగదు. ప్రతి మనిషి మెదడులో సుమారుగా ఎనిమిది వేల ఆరు వందల కోట్ల న్యూరాన్లు ఉంటాయి. ప్రతి న్యూరాన్లో ప్రాథమిక మనసు మరియు ఆత్మశక్తి ఉంటాయి. ఆహారం నుండి వచ్చే ప్రాణశక్తి శ్వాస, జీర్ణ, రక్త ప్రసరణ లాంటి శారీరక పనుల కోసం మరియు ఆలోచనలతో చేస్తున్న యుద్ధం వల్ల కూడా కరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే తిన్న ఆహారం నుండి తగినంత ప్రాణశక్తిని తయారు చేసు చేయలేకపోతుందో అప్పుడు అది చేస్తున్న పనులతో ఖర్చు అయిపోతూ తరిగిపోతూ చివరికి పూర్తిగా రోబోట్లో బ్యాటరీ శక్తి తగ్గినట్లుగా ఖర్చయిపోవడమే శరీరానికి మరణం.